ఐ కెన్ సే షీ ఈస్ ద బెస్ట్ మదర్ మరి మా ముగ్గురిని కూడా దేవుని పరిచర్లో నిలబడటానికి మాకోసం ఎంతో ప్రయాసపడిన మా తల్లిని బట్టి నేను ప్రభువుని స్థుతిస్తాను ఆమె ప్రార్థనలో చాలా మాకు ధైర్యం మా తల్లిగారు ఏదైనా ఒక విషయంలో ప్రార్థన చేశారంటే దేవుడు ఆ ప్రార్థన వింటారు అలాంటి గొప్ప అధిక్యత ప్రభు ఇచ్చారు వారిని బట్టి ప్రభువుని స్థుతిస్తున్న వెరీ సాఫ్ట్ అండ్ వెరీ కైండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం కఠినంగా ఉన్నట్టు కనబడతారు కానీ హీస్ఫుల్ ఆఫ్ లవ్ అండ్ కంపాషన్ ఈరోజు మేము అలవార్చుకున్న ప్రతి లక్షణం కూడా దేవుని సేవలో అనేక మందికి సహాయం చేయడం కావచ్చు దేవుని పరిచయలు మేము వాడబడ్డం మా తల్లిదండ్రులు మాకు ఇచ్చిన ఆస్తి అందుబట్టి నేను చాలా ప్రభుత్వం స్ఫుతిస్తాను ఈ సందర్భంలో షకీనా గ్లోరీ అక్కడ కూడా జ్ఞాపకం చేసుకోవాలి తను కూడా మా కుటుంబంలో నా సహోదరిని కాదు కానీ అనేక మందికి స్ఫూర్తిగా ఒక ధైర్యం షకీనా అక్కడ చూసామంటే ఒక ధైర్యం అదేవిధంగా బ్లెస్సీ వెస్లీ గారు గాడ్ ఈజ్ యూజింగ్ యూడ్ అనే వే చాలా బలమైన రీతిలో ప్లస్సీ గారిని దేవుడు వాడుకుంటున్నారు పాల్ గారి ప్రభుని సుతిస్తున్నాను నేను వి థ్యాంక్ ఆల్ ద మదర్స్ ఇన్ అవర్ చర్చ్ మా సంఘంలో ప్రాముఖ్యంగా ఆన్లైన్ యూవర్స్ ఉన్న ప్రతి ఒక్కరిని బట్టి నేను ప్రభువుని స్థుతిస్తున్నాను మాటలు చెప్పి అనిపిస్తాను దేవునికి నా ప్రభావి మరి ఈ సంవత్సరంలో రెండు సార్లు నేను అయ్యి హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను భయంకరమైన స్థితిలో నుంచి దేవుడు నన్ను తప్పించాడు ఇప్పుడే నా కుమార్తె ఫోన్ చేసి మమ్మీ గుడ్ ఫ్రైడేకి ఎక్కడా ప్రాంతం లేదు ఈస్టర్లో లేవు థర్టీ ఫస్ట్ నైట్ లేవు అయినా దేవుడు నేను క్షేమం గురించి మళ్ళీ నిన్ను అక్కడికి చేర్చాడు కదా మమ్మీ అని ఇప్పుడే ఫోన్ చేసింది మా అమ్మాయి మరొకసారి జ్ఞాపకం చేసుకున్నాను మరి ఎందుకో ఆ పరిస్థితులన్నీ దేవుడికి తప్పించి మీ దగ్గర ఉండాలా నా కుటుంబంలో నా బిడ్డలతో నేను ఉండాలని మరి గత శనివారం పోరాడి వచ్చాను మా అమ్మాయి ఇంకా వెళ్ళొద్దు వెళ్ళద్దు వెళ్ళొద్దు అని కూర్చుంది మరి దేవుడి కృప చప్పుడు నాకు కొంచెం ఆరోగ్యం ఇచ్చాడు ఇంకా పరిపూర్ణమైన ఆరోగ్యం కావాలా మరి నా బిడ్డలు ఇంతటి వారై అంత గొప్ప సేవలు ఎదుగుతున్నారంటే అందుకంటే నాకు గర్వం ఇంకోటి లేదు అలాగే నేను అతిశయంగా ఎక్కడ గొప్పలు చెప్పుకొని కానీ ప్రభు దగ్గరే ప్రార్థన చేస్తాను ఇంకా బిడ్డలు ఎదగాలి రాత్రి ఒక మాస్టర్ గారు వచ్చి ఏదో మాట్లాడుతుంటే మీరు మాకు తల్లి అన్నారు తల్లి అయితే ఏమి లేండి మిమ్మల్ని ఎలా చూడాల్సి వస్తుంది అన్నాను అంటే నా పిల్లలు అంత ఎత్తుగా ఎదిగారని నేను అతిశయపడుతున్నాను ఇంకా నా బిడ్డలను ఆశీర్వదించి అనేకమైన కృపలతో నింపబడాలని ప్రార్థన చేస్తున్నాను అలాగే సంఘ విశ్వాసులైన మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించాలని నా కోరిక ఈరోజు హ్యాపీ మదర్స్ డే అని ఈ ఉదయమే చూశాను నేను మా అబ్బాయి ఇలా పిలిచాడు హ్యాపీ మదర్స్ డే మీ అందరికీ నేను చెప్తున్నాను స్త్రీలందరూ మదర్స్ డే కనుక మీ అందరికీ నేను చెప్తున్నాను హ్యాపీ మదర్స్ డే మరి నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా కొంతమంది మదర్స్ లేవాలా దేవుడు ఇంకా ఆశీర్వదించి గాక ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి నీకు కొంద నెలనైనా ఈ సమయంలో మా ప్రభు ఈ ఉదయ కాలం నుండి ఇంతవరకు నీ సన్నిధించాం ఈ ఆరాధనలో మీరు తోడుగా ఉన్నారు విన్న ఈ మాటలు మా హృదయాల్లో ఉంచండి దేవా స్త్రీలను ఇంకొచ్చి మేము విన్నాం ప్రభ ఆ స్త్రీలు ఏ విధంగా అయినా గొప్ప ప్రయోజకుల్ని చేసినటువంటి యొక్క వ్యక్తు దేవా మా ప్రభ మేమందరం ఉండగలటకు సహాయించండి మూసే అంతటి సాహస వీరులను మా కుటుంబంలో నుంచి మా సంఘంలో నుండి లేపగలిగేటువంటి యోధులుగా మమ్మల్ని చెయ్యండి కృప చూపించండి బలపరచండి ఇక వచ్చిన ప్రతి విడన ఆశీర్వదించండి ఎవరెవరి సమస్యలతో ఇరుకులతో ఇబ్బందులతో వచ్చారో అవన్నీ కూడా మీరు తీర్చి సంతోషంతో గంతులు ఇచ్చు ఆనందించే ఆనందించేవారిగా చేసి మీరే బలపరిచి దీవించమని ఏ సునామని అడిగి వేడుకొని చిన్నారు తండ్రి ఆమె